కళ్యాణదుర్గం పట్టణంలోని బ్రహ్మసముద్రం రోడ్డులో ఉన్న కళ్యాణదుర్గం ఊరి చెరువు అని పిలువబడే చెరువులోకి నీరు ధారాళంగా వస్తున్నాయి. గత కొన్ని వారాలుగా కురుస్తున్న వర్షాలకు కళ్యాణదుర్గం పట్టణంలోని మంజునాథ టాకీస్ కొండ వెనుక ఉన్న బ్రహ్మసముద్రం రోడ్డులో ఉన్న చెరువులోకి నీరు ప్రవహిస్తూ అక్కడ చెరువు నీటి కలను సంతరించుకుంది. కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా కూడా వర్షాలు బాగానే కురుస్తున్నాయి. ఈ మధ్య కాలంలో కురుస్తున్న వర్షాలకు ఇంకిపోయిన బోర్లలో కూడా నీటి శాతం పెరిగి బోర్లలో నీరు వచ్చే అవకాశం ఉందంటూ రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కళ్యాణదుర్గం చెరువుగా పిలువబడే ఈ ఊరి చెరువులోకి నీరు వస్తే దాదాపు చుట్టుపక్కల ఉన్న మున్సిపాలిటీ పరిధిలోని కొన్ని గ్రామాలకు సంబంధించిన బోర్లలో కూడా నీటి శాతం పెరుగుతుందని కొంతమంది రైతులు తెలిపారు. ఇక్కడ మీరు చూస్తున్నారు, కొండను ఆనుకునేంత వరకు కూడా నీరు చెరువులోకి బాగా వచ్చి చెరువు కూడా కొద్ది మేరకు నీటి కలను సంతరించుకుంది. అయితే కళ్యాణదుర్గంలోని కొంతమంది వ్యాపారస్తులు మరియు చికెన్ దుకాణాలు, ఇతర చెత్త చెదారం అన్నీ కూడా ఈ చెరువులోకి తీసుకొచ్చి వేసి ఇక్కడ చెరువు దుర్గంధం కూడా వెదజల్లుతోంది. ఇక్కడ అలాంటి పరిస్థితి లేకుండా చెరువు నీరు పూర్తిగా స్వచ్ఛంగా ఉండే విధంగా ఇక్కడ చెత్త చెదారం కూడా వేయకుండా ఉండేందుకు మున్సిపాలిటీ అధికారులు చర్యలు చేపడితే బాగుంటుందని కొంతమంది అక్కడ పాదచారులు తెలిపారు. ఎటువంటి చెత్త చెదారం లేకుండా ఉంటే, ఈ కంపలు కూడా లేకుండా తొలగిస్తే చెరువు పూర్తిగా నిండి నీటితో చెరువు నిండితే అక్కడ చుట్టుపక్కల ఉన్న పొలాల రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుందని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం అక్కడ చెరువు నీటి కళ్ళతో జలకల ఆడుతోంది.